హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను పీవీసీ మున్నాను మాట్లాడుతున్నాను. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 3వ తారీఖు కదా సార్, ఇది 3వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం, వారం చూసుకున్నట్లయితే గురువారం అండి. నైట్ కాదు, నిన్న మార్నింగ్ నుంచి నాకు ఒకటే మెసేజ్. ఏం మెసేజ్ అంటే ఢిల్లీలో 84 లక్షల రూపాయల కారు అంట 2,50,000 రూపాయలకు వస్తుందంట. వాడెవడో మన దగ్గర ఉండేవాడు పిచ్చి పిచ్చి అన్ని రాతలన్నీ రాసి షేర్లు చేస్తుంటే, ఒక మంచిని షేర్ చేయమంటే మనోళ్ళు కూడా చాలామంది కొంతమంది ఉంటారు షేర్ చేయరు అనమాట. చెడుని షేర్ చేయమంటే చేస్తూ ఉంటారు. అంటే ఇక తెలిసి తెలియక కొంతమంది నమ్ముతూ ఉంటారు. ఇగోండి ఈ మెసేజ్ వస్తూ ఉందన్నమాట. ఇందులో ఏంటంటే 84 లక్షల రూపాయల కారు అంట దాదాపుగా 2,50,000 రూపాయలు అంట. సారు కూడా వచ్చింది. ఇప్పుడు వీళ్ళు 3 రోజులు అవుతుంది ఢిల్లీకి వచ్చి కారు కొనడానికి. 3 రోజుల నుంచి బండ్లే దొరకట్లేదు ఇక్కడ. ఇవాళకి ఒక బండి ఈకో స్పోర్ట్ అయితే దొరికిందండి. సార్ కూడా ఈ మెసేజ్ వచ్చింది. వాళ్ళ చుట్టాలు ఫోన్ చేసి అక్కడ 84 లక్షల కారు 50 లక్షలకు దొరుకుతుంది, సారీ 2,50,000కు దొరుకుతుందంట, మాకు కూడా ఒకటి తీసారా అని వీళ్ళతో చెప్తాం అయితే జరిగింది. సారు వాళ్ళతో గొడవ అనమాట. ఇవన్నీ ఫ్రాడ్ నమ్మకండి అని. ఇక్కడ ఏం లేదండి, ఇక్కడ ఢిల్లీలో అయితే ఏమీ రేట్లు తక్కువ లేవు. ఇంకొకటి, ఇప్పుడు ఏదైతే 10 సంవత్సరాలు దాటిన బండి, 15 సంవత్సరాలు పెట్రోల్ బండి ఏదైతే దాటిన బండి ఉందో పెట్రోల్ డీజిల్ కొట్టమంటారే, ఇది పెద్ద విషయం కాదండి. ఇది ఇప్పుడు కాదు, దాదాపు 5 సంవత్సరాల క్రితమే 10 సంవత్సరాలు దాటిన బండ్లు ఢిల్లీలో తిరగకూడదు. డీజిల్ బండ్లు 15 సంవత్సరాలు దాటినటువంటి బండ్లు ఢిల్లీలో తిరగకూడదు. ఒకవేళ తిరిగితే రోజుకి దాదాపుగా పట్టుకున్నప్పుడల్లా 20 నుంచి 30 వేల రూపాయలు ఫైన్. డీజిల్ ఏముందండి, డీజిల్ కొట్టపోతే డబ్బాలో కొట్టుకొని బండి ఇంట్లో ఉంటే ఆ డబ్బాలో డీజిల్ తీసపోయి దాంట్లో కొట్టుకొని బండిని తిప్పుకోవచ్చు. ఇది కాదండి, 5 సంవత్సరాల క్రితమే కేజ్రీవాల్ ప్రభుత్వం ఏం పెట్టిందంటే 10 సంవత్సరాలు దాటిన బండ్లు, అలాగే 10 సంవత్సరాలు దాటిన బండ్లు, 15 సంవత్సరాలు దాటిన పెట్రోల్ బండ్లు, డీజిల్ పెట్రోల్ బండ్లు తిరగకూడదు, తిరిగితే 20 నుంచి 30 వేలు ఫైన్ అని పెట్టింది. అందువల్లే మేము ఢిల్లీ వచ్చి బిజినెస్ చేస్తున్నాం. ఇక్కడ ఏంటంటే మంచి మంచి కార్లు చూసి ఇప్పిస్తా ఉన్నాం. ఇంకొకటి, చాలామంది నేను ఆల్రెడీ గత వీడియోలో కూడా చెప్పాను, ఢిల్లీ కార్లు తక్కువ, ఢిల్లీ కార్లు తక్కువ అంటారు. నేను ఎక్కడ కూడా ఏ వీడియోలో కూడా ఉంటే నాకు బెటర్ అండి, నేను ఎక్కడ కూడా ఢిల్లీ కార్లు తక్కువ అని నేను చెప్పలేదు. ఢిల్లీ కార్లు తక్కువ రేటు. ఎట్లా తక్కువ అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కంటే ఢిల్లీలో తక్కువే వస్తాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్ళి అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకొని నా లాంటి మనిషికి కమిషన్ ఇచ్చి ఇవన్నీ చేసుకున్న తర్వాత ఢిల్లీ కార్లు అక్కడ రేటే పడతాయి. మరి ఏందయ్యా ఉపయోగం అంటే అక్కడ నెల తిరిగినా దొరకని కార్లు ఇక్కడ 1-2 రోజుల్లో మంచి కార్లు దొరుకుతాయి, మంచి క్వాలిటీ బండ్లు దొరుకుతాయి. ఇంతకు మించి ఢిల్లీ కార్లు అయితే తక్కువ కాదండి. మళ్ళీ ఒకసారి క్లారిటీ ఇస్తున్నాను. ఊరికి ఇదే మెసేజ్లు, అందరూ అయ్యే మెసేజ్లు పెడతా ఉన్నారు. దాదాపు ఒక 200 మంది 300 మంది పెట్టారు. ఎలా నమ్ముతారండి? 84 లక్షల కారు కొన్నాడంటే ఆయన ఎంత పలుకుబడి ఉన్న వ్యక్తి అయితే కొంటారు చెప్పండి. ఇవాళ మీరే ప్రతి ఒక్క వాట్సాప్ మెసేజ్లు చెక్ చేసుకుంటా ఉన్నారు, బండి ఎక్కడ ఏ రేటు ఉందని. 84 లక్షల కారు కొన్న ఆయన ఎంత పలుకుబడి ఎంత డబ్బున్నోడై ఉంటాడో, వాడి బండి అమ్ముకోవటం రాదా? 84 లక్షల రూపాయల కారు ఎవరికైనా మామూలు స్క్రాప్ వాళ్ళకి అమ్మినా కూడా మాయాపురి అదాన్ని ఇదాన్ని ఉంది, స్క్రాప్ వాళ్ళకి అమ్మినా కూడా వాడికి ఇంజన్ 4-5 లక్షలు అయితే ఇస్తారండి. బాడీకి దాదాపుగా ఎటు కాదన్నా 2-3 లక్షలు వస్తాయండి. ఎలై వీల్స్కి వస్తాయండి 40,000, 40 నుంచి దాదాపుగా ఆ కారు ఎలై వీల్స్ 80,000 దాకా ఉంటాయి. టైర్లకు వస్తాయండి దాదాపుగా 20-30 వేల రూపాయలు. ప్రతి ఒక్క సెన్సారు ఈసీఎం బాక్స్కి వస్తుంది, దానికి దాదాపుగా 2 లక్షల రూపాయల దాకా. ఎట్లా వస్తుందండి 2,50,000? మీరు నమ్మకండి, ఒకవేళ మీరు నమ్మాలనుకుంటే నమ్మండి, కానీ నాకు పెట్టకండి. మీరు నాకు పెడితే ఏంటంటే కొంతమంది నేను పిచ్చోళ్ళ కింద లెక్కేసుకుంటా, తప్పుగా అనుకోకండి. ఏంటంటే ఇవన్నీ నమ్మకండి, ఇవన్నీ ఫ్రాడ్ విషయాలు. సారోళ్ళు 3 రోజుల నుంచి వచ్చి తిరుగుతారు, బండ్లు దొరకట్లే. సార్ మీ ఏమంటారు మీ యొక్క ఎక్స్పీరియన్స్ చెప్పండి అసలుకి ఈ 3 రోజుల ప్రయాణంలో మీరు ఎట్లా తిరుగుతారు?
ఎక్స్పీరియన్స్.
మరి నేను ఇన్ని సంవత్సరాల నుంచి నా యూట్యూబ్ ఛానల్, ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తాను నా యూట్యూబ్ ఛానల్?
దాదాపు 2-3 ఇయర్స్ నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నాం మేము.
3. మీరు 3 రోజులు తిరగలేకపోయారో ఏదో చెప్పారు కదా, మరి నేను 4 సంవత్సరాల నుంచి తిరుగుతున్నా.
అవును.
నా తిరుగుడు ఒకసారి మీరు మాట్లాడండి.
ఇక్కడ ఈ పొల్యూషన్లో నా పేరు వాసు అండి, మాది ఖమ్మం. నేను మోటార్ ఫీల్డ్లో వచ్చి దాదాపు 30 రోజులు మోటార్ ఫీల్డ్లో ఉంటున్నా కానీ ఇంత రిస్క్ 3 రోజులు పడి రిస్క్ పడలేదు, ఎక్కడ పడలేదు.
నెంబర్ కూడా చెప్పండి, ఏం కాదు.
నేను కూడా యూట్యూబ్లు చూసి, ఫేస్బుక్లు చూసి, అన్నీ చూసి చాలా తక్కువకి వస్తామని చెప్పి మా మామని తీసుకుని, మా అల్లుడిని తీసుకుని నలుగురం కలిసి వచ్చామండి.
నలుగురు వచ్చారు, ముగ్గురు వచ్చారు.
ఫ్లైట్లో వచ్చాము. దానికి ఒక 25,000 30,000 ఖర్చు, ఇక్కడ రూమ్ ఖర్చు. ఈ 3 రోజులు నేను పడ్డ నరకం అంత కాదండి. ఇక్కడ ఏంటంటే మనం అనుకుంటామండి చాలా మంచి బళ్ళు దొరుకుతాయి, చాలా తక్కువ దొరుకుతున్నాయి, ఆ యూట్యూబ్లో పెడుతున్నారు వాళ్ళు పెట్టి వీళ్ళు పెట్టి, అంత ఫేక్ అండి, అంత అబద్ధం మాటలే. ఇక్కడికి వచ్చాక ఏంటంటే అసలు బళ్ళు దొరకటం ఒక మాట ఉంచి ఇక్కడ అంతా అడుగడుక్కి ఇక్కడ తెలిసి, అదే మొన్న లేకపోతే మాకు ఇప్పుడు కూడా బండి దొరికేది కాదేమో నాకు తెలిసి. ఈ 3 రోజుల్లో వాళ్ళు చూపించేది ఒక బండి, అక్కడ లైవ్లో వచ్చి ఉన్నది ఒక బండి, వాళ్ళు పెట్టే రేట్ ఒకటి, అక్కడ బండి ఒకటి. ఏంటంటే ఏదో చెప్తుంటారు వాళ్ళు, అవన్నీ ఒట్టి మాట్లాడి మీరు నమ్మకండి. నమ్మి మాలా మీరు ఎప్పుడు ఎవరు రావద్దు. వచ్చిన ఏంటంటే తెలిసిన మనిషిని కన్సల్టర్ రండి. మొన్న అతన్ని కన్సల్టర్ రండి, కుర్రోడు కొంచెం హుషారుగా ఉన్నాడు మనిషి.
సార్ వాళ్ళు ఫస్ట్ రోజు వచ్చారు, నేను బండ్లు చూపించాను. రేట్లకు కొద్దిగా ఏంటంటే వాళ్ళకి నచ్చలేదు ఆ రేట్లు. రెండో రోజు నన్ను వదిలేశారు సార్.
నచ్చలేదంటే అందులో మా నచ్చలేదంటే అండి మీ యూట్యూబ్లో చూసిన ఒక రేటు, మొన్న గారు చెప్పింది ఒక రేటు.
ఏం కాదు, ఏం కాదు సార్, మీరు కూడా మార్కెట్ తెలుసుకోవాలి, మంచి పద్ధతి.
మేము కూడా మార్కెట్ తెలుసుకొని తిరిగామండి, చాలా తిరిగాము. మాకు క్యాబులకి దాదాపు 2-3 వేలే ఉంటాయి 2 రోజుల్లో
సార్ వాళ్ళు ఫస్ట్ రోజు వచ్చారు, నా దగ్గర బండి చూశారు, నేను చూపించాను. తర్వాతకి మున్నాతో ఎందుకు మనమే చూద్దాంగా అన్నట్టు తప్పులేదంటే చూడొచ్చు.
అనుకున్నామండి. ఎందుకంటే
రెండో రోజు మొత్తం చూశారు, బండ్లు దొరకలే, అన్ని కచరా కచరా బండ్లన్నీ చూపించారు. మళ్ళా నన్ను అడిగితే నేను ఒక ఈకో స్పోర్ట్ అయితే ఇప్పించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఒక మంచి బండి అయితే వీళ్ళు పొందగలిగారు. ఇక్కడ ఏంటంటే బండ్లు మీరు వచ్చి తీసుకుంటే తీసుకోవచ్చు, బాధ లేదు. మీరు నాకు 20,000 లేకపోతే 18,000 17,000 ఇచ్చే కాడ బాధపడతా ఉంటారు, కానీ ఇందులో చాలా ఉంటాయండి. ఇక్కడ తిరగలేము. ఇక్కడ ఒక రోజు ఉంటే 2,000 3,000 రూపాయలు ఖర్చు అయితేనే ఉంటుంది, ఇంకెక్కువే వస్తుంది కదా సార్.
ఎక్కువ వచ్చింది.
ఇడ్లీ తిన్నామండి పొద్దున, ఇడ్లీ ఉన్ను దోశ తిన్నామండి 300 రూపాయలని ఈ సవతలో. డబ్బుల గురించి కాదండి, కానీ తెలియని మనిషి లేకపోతే రిస్క్ అండి. మాకు చాలా కోల్పోయింది మేము 3 రోజుల్లో 300 అంటే మేము సింపుల్ తిన్నామండి, సవాళ్ళతో ఉన్నాము యాక్చువల్గా.
ఇడ్లీ దోశ 300 అయింది సార్, ఇంకెక్కువ అవుతాయి కదా. ఒక దోశ వచ్చేసి 170 రూపాయలు.
అంటే డబ్బులు పెట్టి తినలేక కాదండి, అసలు ప్రాణం అప్పట్లా ఏంది ఇది అని.
ఇవన్నీ
ఇంకోటి బండ్లు అనేది ఒకటండి, మన తెలంగాణ ఆంధ్ర కానీ కొంచెం ఇక్కడ క్వాలిటీ బండ్లు దొరికేవాడు వాస్తవం, కానీ రేట్ అంతే వస్తుంది మనకి. మనకు తెలిసి అక్కడ ట్యాక్స్ కట్టుకొని 12% 30 లైన్ ట్యాక్స్ కట్టుకొని ఇక్కడ నుంచి కొనుక్కొని వెళ్ళి ఇక్కడ దారి అమ్మడి పోలీసు వాళ్ళని బతిలాడుకుంటే వాళ్ళు డబ్బులు ఇచ్చుకుంటూ వెళ్తాం అనే రిస్క్ చాలా రిస్క్తో ఉన్నదండి. మీరు ఆ మాటలు మాట నమ్మి రాకండి దయచేసి. తెలిసిన
ఫార్చునర్.
మనిషితో రావాలి, తెలిసిన మనిషి కన్సల్ట్ ఉండాలండి. వాళ్ళకి ఇచ్చే 15,000 కోసం మనం బాధపడి మొన్న ఇది చేస్తున్నాం, మేము ఫస్ట్ అంతే అనుకున్నాం, కానీ అసలు చాలా తప్పండి అది. వాళ్ళకి 20,000 కదా 10 నష్టం లేదు. ఎందుకంటే అవి మన రూమ్లో కూర్చుంటే చక్కగా తీసుకెళ్ళి మంచి బోర్డు వాళ్ళు సెలెక్ట్ చేసుకుని వాళ్ళు నచ్చిన బండి మన బడ్జెట్లో తీసుకొని చూపిస్తారు. కానీ మేము అట్లా చేయలేదు, మేము తిరుగుదాం అని చెప్పి 3 రోజులు తిరిగామండి. తిరిగి లాస్ట్ మళ్ళీ మూడో దగ్గర రావాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. ఇతను ఏం తెలిసిన వాళ్ళు వస్తే మంచిదండి. ఇక్కడ ఫేక్ మాట నమ్మకండి, ఏం తప్పుడు మాటలు ఇక్కడ. Thank you అండి.
సార్ మీరు సార్ పాపం పెద్దవాళ్ళు వయసు, సార్ నడుస్తుంటే నాకే బాధ అనిపించి నా స్కూటీ మీద 4-5 సార్లు నేనే తిప్పాను స్కూటీ మీద.
మా కాళ్ళు పాపం కాళ్ళు
నాకేందంటే పాపం అంత పెద్ద వయసు ఉన్న అతను నడుస్తే నాకు బాధ అనిపిస్తుంది. మీ కడుపులో నీళ్లు కదలకుండా మీరు ఉన్న రూమ్లో కూర్చుంటే బండి మీ ఇళ్ళకి పంపిస్తున్నాను.
రూమ్లో కూర్చుంటే అది
నేను ఎంత కష్టపడుతున్నానో భగవంతుడికి తెలుసు. సార్ వాళ్ళు చూశారనమాట, ఎట్లా ఈ ఎండలో ఈ ఉక్కలో చెమట్లలో ఎట్లా తిరుగుతున్నానో అది భగవంతుడికి నాకే తెలుసు, కొంతమందికి కూడా తెలిసే ఉంటుంది అనమాట.
చూసామండి. 3
బండ్లు అయితే ఇక్కడ అంత అద్దగులుగా అయితే దొరకవండి, తక్కువ తక్కువ అయితే దొరకరు. వీళ్ళు కొన్న ఈకో స్పోర్టు కొత్తలో ఉన్నప్పుడు దాదాపు 10 లక్షల చిల్లర ఎంత ఉంది అది. ఇప్పుడు ఎంతకు వచ్చింది సార్ మనకు అది?
5:47.
5.47కి వచ్చింది. ఇది 11-12 లక్షల కారు 5.47కి 2018 వచ్చింది. ఇప్పుడు 84 లక్షల రూపాయల కారు 2,50,000 రూపాయలకి ఎలా వస్తుంది చెప్పండి?
ఈ 5:43 జెన్యూన్ సార్, డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడుకున్నాం మేము. ఇందులో మొన్న పాపం ఏం ఆయన దగ్గర ఏదో ఆయన కమిషన్ తీసుకున్నాం తప్ప డైరెక్ట్ మేము పార్టీతో మాట్లాడుకున్నాం, బండి తీసుకున్నాం. అది బండి మంచి బండి అని తీసుకున్నాం అంతే.
ఇప్పుడు వీళ్ళు పాపం సార్ వాళ్ళు వచ్చినందుకు దాదాపుగా నాకు తెలిసి ఒక 30,000 రూపాయలు రావటానికి వెళ్ళడానికి 30-40 వేలు ఖర్చులే అవుతాయి వీళ్ళకి.
ఫ్లైట్ టికెట్ అయినా 30,000 రావడం పడదు, 50,000 అయితే నాకు బలి చెప్తారు మీరు.
ఫ్లైట్
మేము సగం తిని తినకుండా ఉన్నాం, గట్టి తింటే ఇంకెక్కువ అవుతుంది మాకు.
40,000 రూపాయలు చూడండి అండి, నాకు 20,000 ఇవ్వడానికి బాధపడతారు కానీ 40,000 రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి.
ఫ్లైట్ టికెట్లు కానీ మాకు 26,000 ఫ్లైట్ టికెట్లు కానీ ముగ్గురికి.
అదే ఇదండి. మీరైతే ఇవన్నీ నమ్మకండి అండి. మీరు నా మీద నమ్మకం పెట్టుకుంటే నేనైతే బండ్లు అయితే ఏకదమ్ము పంపిస్తాను, మీకు డౌటే లేదు. ఏదన్నా వచ్చిన తర్వాత 2,000 రూపాయలు 1,000 రూపాయలు పళ్ళు అది పెద్ద విషయమే కాదు. అది కూడా లేకుండా ట్రై చేస్తాను. పిచ్చి కుక్కలు తిరిగినట్టు తిరుగుతున్నాను. ఇక నా గురించి నేనే ఇట్లా చెప్పుకుంటున్నాను, పిచ్చి పిచ్చికి తిరుగుతున్నాను రోడ్ల మీద బండ్ల కోసం. లేకపోతే ఇక్కడ ఉన్న ట్రాఫిక్ ఎట్లా ఉంది సార్? ఇక్కడ
అప్పుడు ట్రాఫిక్ అంటే అసలు పొల్యూషన్ ఏడి వర్షం పడుతుంది, ఒళ్ళు చాట్లు పడిపోతున్నాయి. ఊళ్ళో అంటే ఉండలేమండి, మనం ఉండలేమండి.
ఇక్కడ అసలుకి ఒక 2-3 కిలోమీటర్లు వెళ్ళాలంటే 10 నిమిషాలు, 2 కిలోమీటర్లు కాదు, 2 కిలోమీటర్లకే 10 నిమిషాలు పడుతుంది వెళ్ళాలంటే. అంత విపరీతమైన ట్రాఫిక్లో మీకు అమ్మే బండ్లను నేను అటు నుంచి ఇటు తిప్ప, ఇటు నుంచి అటు తిప్ప, ఇక్కడ ఎంత ఇబ్బందిగా ఉంటుంది అంటే అంత ఇబ్బందిగా ఉంటుందండి.
కొద్దిగా అర్థం చేసుకోండి. మా బాటలో కూడా మీరు వస్తా అంటే వచ్చి తీసుకోండి, కానీ ఇక్కడ నమ్మకమైన వ్యక్తి ఉంటేనే మీరు తీసుకోండి. ఏదో మాలాంటి వ్యక్తికి అంటే నా దగ్గర కొనాలని లేదు, మీరు ఎక్కడైనా కొనుక్కోండి, కానీ నాలాంటి వ్యక్తికి 20,000 ఇవ్వాల్సి వచ్చిద్దని.
తెలిసిన మనిషితో కన్సల్ట్ అయ్యి రావాలండి. మాలా మీరు వచ్చి బాధపడొద్దని మా రిక్వెస్ట్ ఉంది. మొన్న నేను సబ్స్క్రైబ్ నుంచి 3 ఏళ్ళు బట్టి ఫాలో అవుతున్నా. ఆయన చాలా మంది బళ్ళు కొన్ని కంటైనర్లు వేసి అడ్వాన్స్ కొడితే కంటైనర్ బళ్ళు వచ్చినాయి కూడా మేము చూసాము. ఇంత తెలుసు కూడా మేము ఏంటంటే ఫస్ట్ రోజు చూసాము, సెకండ్ రోజు ఏంటి మొన్న ఏంది ఇంత ఎక్కువ చెప్తున్నా ఏంటి మొన్న ఏమైనా తింటున్నాడు అనుకున్నాం వాస్తవం ఆయన చెప్తున్నా మాట. కానీ తెల్లారి మాకు తెలిసింది ఇవన్నీ బోగస్ మాటలండి. నమ్మొద్దు, దయచేసి నమ్మొద్దు, మాలా మీరు ఇబ్బంది పడొద్దండి. అది అంతే.
యాక్సిడెంట్ బండ్లు అయితే తక్కువ వస్తాయండి, ఇక్కడ మంచి బండ్లు అయితే తక్కువ రావు.
అది నా నెంబర్ వచ్చండి, మాది ఖమ్మం అండి, తెలంగాణ.
సార్ మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
8639329383 అండి.
ఎక్కడ సార్ ఖమ్మంలో?
ఖమ్మంలో రోటనర్లు ఉంటాను నేను.
రోటరీ నగర్.
నాది కార్ ట్రావెల్స్ అండి రోటనర్లో.
సార్ది ఖమ్మము, మంది కూడా ఖమ్మమే, కానీ సార్ని అయితే నాకు ఎప్పుడు కూడా కలవలేదు, ఇప్పుడే కలిసింది అనమాట.
అదే ఫాలో అవుతున్నాం, ఫోన్లో ఫాలో అవుతున్నాం. సబ్స్క్రైబ్ నేను నాతో చాలా మంది జాయిన్ చేసిన నాతో మన అసలు కూడా మొన్న బళ్ళు ఇప్పించాయండి. అవి కూడా నేను చూసినా ఆయన ఇప్పించిన బళ్ళు కానీ రేట్ ఎక్కువ వస్తుందని మేము వాస్తవం వచ్చామండి. ఇక వాస్తవం చెప్పేది.
ఇవన్నీ ఫేక్ న్యూస్లు అండి, ఇటువంటి నమ్మకండి. 80 లక్షల బండి 2,50,000 అనేది ఇది అన్నీ ఉత్తి మాటలు. అవన్నీ మీరు నాకు పంపించి మీ టైం వేస్ట్ చేసుకుని నా టైం వేస్ట్ చేయకండి. ఏదన్నా మంచి విషయం ఏదన్నా ఉంటే అది షేర్ చేయకండి, చెడునైతే షేర్ చేయకండి. ఎందుకంటే అనవసరంగా అందరు ఇబ్బంది పడతారు. కొంతమంది నాకు మెసేజ్లు పెడతారు. ఏం పెడతారు అంటే మెసేజ్లు దేవుడు బొమ్మలు పెట్టేసి ఒక 20 మందికి మీరు ఈ వీడియోని షేర్ చేయండి, లేకపోతే ఈ ఫోటోని షేర్ చేయండి, సాయంత్రం కల్లా మీరు ఒక మంచి శుభమైన కార్యాన్ని వింటారు, లేకపోతే ఇట్లాంటివి నాకు ఒక మెసేజ్లు పెడతా ఉంటుంది. ఇవన్నీ కూడా ఎవరు నమ్మకండి అండి, నేను కాదు, నేను నమ్మను, మీరు కూడా నమ్మకండి. మనం చేసే పనిలో ఉండి మన ఇంట్లో కూర్చొని ఫోటోలు షేర్లు చేస్తే మనం సక్సెస్ అవ్వం. మనం బయటకు వచ్చి పనులు చేసుకొని జాగ్రత్తగా నమ్మకంగా చేస్తే మాత్రం, అంటే ఒకళ్ళ మోసం చేయకుండా మన పని మనం మంచిగా చేస్తే మాత్రం పైన భగవంతుడు మనకి ఆశీర్వాదం ఇస్తాడు. అంతేగాని ఇవన్నీ షేర్లు చేస్తే కాదనమాట. ఒక మంచి ఏదన్నా ఉంటే దాన్ని షేర్ చేయండి, నేను కూడా షేర్ చేస్తాను. అంతేగాని చెడు చెడు ఇవన్నీ షేర్ చేసి వాళ్ళ టైం వేస్ట్, మీ టైం వేస్ట్, నా టైం వేస్ట్, ఇట్లాంటివి అయితే షేర్ చేయకండి. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. వస్తావా వీడియోలో? రావా? <laughs> ముగ్గురు వచ్చారు అన్నయ్య వాళ్ళు. Okay sir, bye sir.
Bye, thank you అండి, thank you very much.
జై హింద్ చెప్పండి మా స్టైల్లో.
జై హింద్, జై హింద్.
ఓకే, జై హింద్, బాయ్.